అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద 4 రోజుల కిందట విజయవాడలో రాయితో దాడి చేసిన ఘటన ఉంది కదా. సో ఈ ఘటనలో పోలీసులు 6గురిని అదుపులోకి తీసుకున్నారు. అందులో 4 మైనారిటీ చిన్నపిల్లలు ఉన్నారంట, బాలలు ఉన్నారు. ఒకరు యువకుడు సతీష్ అనే యువకుడు. ఈ 5గురితో పాటు మరో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక ఆయన, ఒడ్డెర సామాజిక వర్గానికి చెందిన, ఆ ఒడ్డెర కాలనీలోనే నివాసం ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఒడ్డెర సంఘానికి సంబంధించి ఒక నాయకుడు. సో ఆయన కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో ఈ కేసులో కొంచెం డెప్త్గా మనం వెళ్తే దాదాపుగా బోండా ఉమా గారి ముఖ్య అనుచరులు లేదా బోండా ఉమా గారిని కూడా విచారించే అవకాశం లేకపోలేదు. అంటే నేను ఖచ్చితంగా చెప్పలేను బోండా ఉమా గారిని కూడా విచారిస్తారా లేదా అని, కానీ ఆయన ముఖ్య అనుచరులను కొంతమందిని తీసుకువెళ్ళే ప్రమాదం అయితే ఉంది. టార్గెట్ బోండా ఉమాగా కొన్ని స్కెచ్లు జరుగుతున్నాయి. మేబీ ఆయన్ను అరెస్ట్ చేసిన, బోండా ఉమా గారిని అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎందుకంటే ఇది విజయవాడ నగరం, బోండా ఉమా గారి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది. అక్కడ అనుమానిస్తున్న యువకులు తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క అనుచరులు. వాళ్ళు నిజంగా చేశారా, బలవంతంగా చేశారా, ఎవరైనా చెయ్యించారా, ఇదంతా పక్కన పెడితే వాళ్ళు కొన్ని పేర్లు చెప్తారు. పోలీసుల విచారణలో భాగంగా వాళ్ళు ఖచ్చితంగా భయపడిపోయి కొన్ని పేర్లు చెప్తారు. ఎవరైతే చెయ్యమన్నారో, నిజంగా వాళ్ళు చేస్తే ఎవరు వాళ్ళని చెయ్యమని ప్రోత్సహించారో వాళ్ళ పేర్లు చెప్తారు. లేదా పోలీసులైనా సరే టార్గెట్ చేసి చెప్పిస్తారు. పోలీసుల స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో కొన్ని పేర్లు చెప్పిస్తారు. అలా చెప్పించే క్రమంలో మరో వ్యక్తిని ఎవరినో అరెస్ట్ చేస్తారు. అతని చేత ఎవరి టార్గెటో అతని పేరు బయటికి రావచ్చు. ఇప్పుడు for example skill development case ఉంది. చంద్రబాబు నాయుడు గారి టార్గెట్, చంద్రబాబుని అరెస్ట్ చేయాలి అనేది టార్గెట్, 2020లో పెట్టుకున్న టార్గెట్. అప్పుడు 2020లో కొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళ ద్వారా వాంగ్మూలం స్టేట్మెంట్లు తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళ ద్వారా వాంగ్మూలం స్టేట్మెంట్లు తీసుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు గారి దగ్గరికి వచ్చారు. వివేకానంద రెడ్డి గారి కేసే ఉంది కదా, సిబిఐ ఏం చేసింది? ఫస్ట్ దస్తగిరి, ఆ తర్వాత ఉదయ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత సునీల్ యాదవ్, ఆ తర్వాత నైట్ వాచ్మెన్ రంగన్న, వీళ్ళందరినీ కూడా విచారణకు పిలిపించి ఎవరైతే కీలక పాత్రధారులో వాళ్ళ ద్వారా పూర్తి స్థాయి స్టేట్మెంట్ తీసుకొని ఎవరు కీలక సూత్రధారులు, పాత్రధారులు, కర్త కర్మ క్రియ ఎవరైతే ఉన్నారో, పెద్ద వికెట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చింది కదా. అంటే దశల వారీగా దశల వారీగా one by one, one by one, one by one లింకులు లింకులు ఛేదించుకుంటూ వెళ్తుంది. సో ఇక్కడ ఈ కేసులో పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా అలాగే ఉంది. మొదట బాలల్ని ఎవరైతే అనుమానించారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళు ఎవరు వెనక తిరుగుతారో టీడీపీ నాయకుడు అతను అదుపులోకి తీసుకున్నారు ఆల్రెడీ. సో అతను ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఎవరు, అతను ఎవరి కోసం పనిచేస్తాడు అనేది తీసుకొని అలా బోండా ఉమా గారి దగ్గరకు కానీ లేదా బోండా ఉమా గారి సన్నిహితుల దగ్గరకు కానీ ఈ కేసు వెళ్ళే అవకాశం ఉంది. మేబీ మరికొన్ని గంటల్లోనే విజయవాడ నగరంలో కొన్ని పెద్ద పెద్ద అరెస్టులు జరగబోతున్నాయి. సో ఈ కేసునైతే పోలీసులు అంత ఈజీగా వదిలే అవకాశం లేదు. ఎందుకంటే ఇది పోలీసుల మీద ఒక ప్రెజర్ ఉంది, అధికార పార్టీ మీద ఒక ప్రెజర్ ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఎన్ఐఏ దర్యాప్తుకి ఇవ్వాలి, సిబిఐ దర్యాప్తుకి ఇవ్వాలి అని ప్రెజర్ పెడుతున్నారు. మరోవైపు ప్రతిపక్షాల గొడవ ఇలా ఉంటే ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా ఉంది. దీని మీద ఏం జరిగింది, ఎలా జరిగింది, అర్జెంటుగా మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఎన్నికల కమిషన్ నేరుగా విజయవాడ పోలీస్ కమిషనర్ని అడుగుతున్నారు. సో ఆయన సమాధానం చెప్పుకోవాలి అందరికీ. సో మరోవైపు అధికార పార్టీ సీఎం గారి మీద జరిగిన దాడి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ అభిమానులతో పాటు సాధారణ ప్రజలు, న్యూట్రల్ వర్గాలు కూడా ఈ కేసు మీద ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇలా ఏ కోణంలో చూసినా పోలీసుల మీద ఒత్తిడి ఉంది కాబట్టి పోలీసులు సాధ్యమైనంత త్వరగా ఈ కేసును క్లోజ్ చేయడానికి చూస్తారు. కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేసి ఎవరి ప్రమేయం అయితే ఉందని అనుమానిస్తున్నారో, ఆరోపణలు ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం లేకపోలేదు. సో ఈ కేసులో అయితే మాత్రం టార్గెట్ బోండా ఉమా అని చెప్పుకోవడంలో మనకు ఎటువంటి సందేహం, అనుమానం అవసరం లేదు. Thank you.